హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నా. బయట కొనుక్కొని తింటారు చూడు popcorn, అది మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని, లోతు గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని అందులో వేడైనాక కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకుంటారు. ఇవి మాత్రం ఇట్లా ఈజీగా వేసుకునేవి. కారం వేసుకుంటే కారం వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మంచిగా ఇంట్లో ఇప్పుడు popcorn ఉంటాయి కదా సీడ్స్, అవి మనం డీమార్ట్లో దొరికితే అవి తీసుకొచ్చుకున్నాం అనుకో, నిమిషాల్లో popcorn అయిపోతుంది. మంచిగా అది ఆయిల్లో సిమ్లో పెట్టుకొని మంచిగా ఆయిల్లో మన ఈ popcorn అనేది మంచిగా వేగాలి. వేగినాక చూస్తుర్రు చూడు, మన హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొద్దిసేపు అయినాక అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్ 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 అనుకుంటా వస్తాయి. అప్పుడు మనం వెంటనే మూత పెట్టేసుకోవాలి, లేకపోతే మన మీదనే పడతాయి. చూస్తుర్రు కదా, మంచిగా వేగేసినాక చూస్తుర్రు కదా, popcorn మొత్తం వేగిపోయినాయి. ఇట్లా చేసుకున్నాం అనుకో ఈజీగా అయిపోతాయి. పిల్లలకు కూడా ఇంట్లోనే పెట్టుకోవచ్చు, మంచిగా ఉండే టేస్ట్ కూడా. మనకు ఎంతో ఇష్టమైన popcorn మన ఇంట్లో చేసుకొని తిన్నాం అనుకో మంచిగా ఉంటుంది. బయట తింటే గట్ల గట్లనే ఉంటాయి, ఎందుకంటే బయట ఏ ఆయిల్ వాడతారో మనకు తెలియదు కదా. ఇంట్లో మాత్రం ఈజీగా అయిపోతాయి, టేస్ట్ మాత్రం అట్లనే వస్తాయి. ఒక్కసారి గిట్ల ట్రై చేయరి, టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది.